అందరికీ నమస్కారం. ఒక సినిమా హీరోని ఎంతవరకు అభిమానించాలి, ఒక క్రికెటర్ని ఎంతవరకు అభిమానించాలి, ఒక పొలిటికల్ లీడర్ని ఎంతవరకు అభిమానించాలి? మన దేశంలోనేనో బహుశా ఇటువంటి దౌర్భాగ్యం ఉంటుంది. అభిమానం పేరుతో పిచ్చి పనులు. వీళ్ళ వల్ల దేశానికి కానీ లేకపోతే వీళ్ళ కన్న తల్లిదండ్రులకు కానీ ఎవ్వరికీ ఉపయోగం ఉండదు. ఆఖరికి వీళ్ళు అభిమానించే వ్యక్తికి కూడా ఇబ్బంది, ఎందుకంటే వీళ్ళు చేసే పిచ్చి పనులు ఆ విధంగా ఉంటాయి కాబట్టి. పక్కన వీడియో పెడుతున్నాను చూడండి. Mahesh Babu గారి ఒక పిచ్చి అభిమాని, ఒక శాడిస్ట్ ఒక రకంగా చెప్పాలంటే. బీర్ బాటిల్తోనో దేనితోనో తలబద్దలు కొట్టుకున్నాడు, నెత్తంతా రక్తం కారుతూ ఉంటే ఆ రక్తం తీసి Mahesh Babu గారి పోస్టర్కి తిలకం దుద్ది గుమ్మడికాయతో హారతి పడుతున్నాడు. వీడిని ఏమనాలి? తలబద్దలైపోయింది, 3-4 కుట్లు పడతాయి. వీడిని కన్న తల్లిదండ్రులకి ఏ రోజన్నా ఉపయోగపడే పని చేసి ఉంటాడు అనుకుంటున్నారు మీరు? కానీ ఒక Mahesh Babu గారి అభిమాని అని చెప్పుకుని ఈ రకంగా పనికిమాలిన పనులు. మొన్న ఆడావిడ Mahesh Babu గారి కారు మీద ఫైన్స్ ఉన్నాయని చెప్పి ఆ ఫైన్స్ అన్ని వీడు కట్టేశాడు. ఇంట్లో రూపాయికి పని చేయరు వీళ్ళు. తల్లిదండ్రులు ఏదన్నా పని చెప్తే ఆ పని చేయరు, వాళ్ళ మాట అనరు. థియేటర్ల ముందుకెళ్ళి ఆ పోస్టర్లకి పాలాభిషేకాలు, రక్తాభిషేకాలు, ఇంకా వీళ్ళు చేసే న్యూసెన్స్ అంతా ఇంత కాదు. సినిమా ఈవెంట్లు ఏమన్నా జరుగుతూ ఉంటే ఆ వేదికల మీద హీరోలు మాట్లాడుతూ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ మీద పడ్డం. దీంట్లో ఇద్దరిదే తప్పు ఉంది, హీరోలు అభిమానిది ఇద్దరిదే తప్పు ఉంది. ఎందుకంటే వేదికల మీద నుంచుండి అభిమానుల్ని రెచ్చగొట్టే వాళ్ళు హీరోలు. నా ఆర్మీ, నా fans మీరు వెనకాల ఉండబట్టే నేను ఇలా ఉన్నాను, మీరు లేకపోతే నేను లేను, మీరే తప్పులు, నేనేంటి, నేను ఆఫ్టర్ ఆల్ మీరు ఉన్నారు కాబట్టి నేను ఉన్నాను అని చెప్పి ఇక్కడ హీరో వాళ్ళని లేపు వదులుతాడు. లేపు వదిలిన తర్వాత ఇంకే మా ఓడు మా గురించి ఇలా చెప్పాడు కదా అని చెప్పి వీళ్ళ పెంచిపోతారు. స్టార్ హీరోలు ఎవరో కూడా మా fans, మా ఆర్మీ ఇట్లాంటి పదాలు వాడకండి వాళ్ళ దగ్గర. ఎందుకంటే fans సినిమాలు చూడడం వల్లే మీరు ఆ స్థాయిలో నిలబడలేదు. ఒక నార్మల్ ఆడియన్, సినిమాని అభిమానించే వ్యక్తి, ఏ హీరో సినిమా వచ్చినా ఆ సినిమాని చూసి ఆదరించే ప్రేక్షకులు ఉన్నారు, సినిమా అభిమానులు ఉన్నారు. వాళ్ళు చూడడం వల్ల మీరు ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డారు. మీ అభిమానులు చూడడం వల్ల మాత్రమే మీ సినిమాలు ఆడట్లేదు. ఎందుకంటే 1-2 రోజులు కాపాడతారు, మిగిలిన రోజులు మీ సినిమాలు థియేటర్లో ఆడాలంటే సినిమాని అభిమానించే ప్రేక్షకుడు థియేటర్కి రావాలి. fans వల్ల మీరు నిలబడలేదు, మీరు చెప్పేది తప్పు. సో దయచేసి fans, ఆర్మీ ఇట్లాంటి పదాలు వాడి వాళ్ళని రెచ్చగొట్టద్దు. ఇక అభిమానులది తప్పు ఏంటంటే వాళ్ళని చూసి మీరు ఏదన్నా ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆ పనులు చేశారనుకో ఉపయోగం. దానివల్ల ఏం చెప్పుకుంటారో, ఇప్పుడు Mahesh Babu గారు ఉన్నారో, వందల మందికి హార్ట్ ఆపరేషన్ చేయించారు, కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఒక ఊరిని దత్తత తీసుకున్నారు. అలాగే మీ స్థాయిలో మీరు కూడా ఎంతో కొంతమందికి సేవ చేశారనుకో, కాస్తో కోస్తో మీకు పుణ్యం దక్కుతుంది, మీరు అభిమానించే వ్యక్తికి కూడా ఒక గుర్తింపు, మంచి పేరు వస్తుంది. ఇది అభిమానిగా మీరు చేయాల్సిన పని. ఇక క్రికెటర్ల విషయానికి వెళ్తే, ఈ మధ్య కాలంలో ఏ క్రికెటర్ అన్నా గ్రౌండ్లో క్రికెట్ ఆడుతూ ఉంటే స్టేడియానికి వెళ్ళిన అభిమానులు దూకేసి గ్రౌండ్లోకి అక్కడికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళ కాళ్ళ మీద పడిపోతున్నారు. కొంతమంది ప్లేయర్స్ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ కాళ్ళ మీద పడుతూ ఉంటే వాళ్ళని తీసుకెళ్తానికి సెక్యూరిటీ వస్తూ ఉంటే లాక్కుండి ఈడ్చుకుని వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ మీద ఈ క్రికెటర్స్ చిరాకు పడుతున్నారు సెక్యూరిటీ గార్డుల మీద. ఎప్పుడైనా ఏ అభిమానైనా గ్రౌండ్లోకి దూకి క్రికెటర్ కాళ్ళు పట్టుకుంటానికి వస్తే కనుక లాగి పెట్టి ఒకటి కొట్టండి, ఇంకెవడో రాకూడదు. పనేంటి అసలు, పనేంటి? మీరు మంచిగా ఆడతారు, మీరు ఒక ప్లేయరు, ఓకే, అంతవరకే అభిమానం. మీ కాళ్ళు మీద పడాల్సిన అంత అవసరం ఏంటి? ఏ క్రికెటర్ అయినా వాళ్ళకి ఇవ్వకండి ఫోటోలు కానీ సెల్ఫీలు కానీ. ఈ మధ్యకాలంలో Hardik Pandya ఈ ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ ఆడడానికి వస్తే ఒక అభిమాని గ్రౌండ్లోకి దూకేసి వస్తే ఆడికి సెల్ఫీ ఇస్తున్నాడు ఈయన. రేపొద్దున్న ఇంకొకటి దూకుతాడు ఈయన చూసి, అలా ఇంకో 10 మంది తయారవుతారు. అటువంటి అభిమానం అవసరం లేదు, అటువంటి పిచ్చి పనులు అవసరం లేదు. మీరు మిగిలిన దేశాల్లోకి వెళ్తే ఏ ఆస్ట్రేలియా కానీ, లేకపోతే న్యూజిలాండ్ కానీ, లేకపోతే సౌత్ ఆఫ్రికా కానీ, అక్కడికి వెళ్ళి చూడండి, ఏ క్రికెట్ అభిమాని కూడా గ్రౌండ్లో కూర్చుని చక్కగా వాళ్ళ ప్లేయర్స్ ఆడే ఆటను చూస్తారు, ఎంజాయ్ చేస్తారు, అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మా వాడు ఇలా ఆడాడురా, మా వాడు ఇలా ఆడాడురా అంతవరకే మాట్లాడుకుంటారు. ఎప్పుడన్నా వాళ్ళని కలిసే అవకాశం వచ్చిందనుకో, షేక్ హ్యాండ్ ఇస్తారా, హాయ్ హాయ్ బాయ్ బాయ్, అంతవరకే. ఇక పొలిటీషియన్ విషయానికి వస్తే కనుక ఇంకా వాళ్ళది బూత్ రాజకీయం, మామూలు బూత్ రాజకీయం కాదు. ఎందుకంటే మనం అభిమానించే రాజకీయ నాయకుడే గొప్ప కాబట్టి మనకి, అవతల రాజకీయ నాయకుడు ఎదవ కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతాం. అదే కాన్సెప్ట్. అవతల పక్క రాజకీయ నాయకుడికి కూడా ఎంతో కొంతమంది అభిమానులు ఉంటారు కదా, వీడి ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తారు, ఇల్లంతా గుల్ల గుల్ల అయిపోతుంది. వీడు అభిమానించే రాజకీయ నాయకుడు వచ్చి ఈయన్ని పలకరించడు కూడా పలకరించడు. ఎందుకంటే వీడు చేసిన తప్పు, అవతల వ్యక్తిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడు కాబట్టి ఆ రాజకీయ నాయకుడు వచ్చి వీడికి సపోర్ట్ చేసాడు అనుకో, ఈ అభిమానం చెప్పి జనం ఉమ్మోస్తారు కాబట్టి అందుకనే రాడు. అభిమానం పేరుతో మన దేశంలోని కొంతమంది యువత ఇష్టం వచ్చినట్టు పేటరేగిపోతున్నారు. ఆఖరికి దీని గురించి కూడా మనం మాట్లాడుకుని ఒరే ఇలా ఉండకూడదురా బాబు అని చెప్పే పరిస్థితులు ఉన్నాయి. అభిమానులు చేస్తున్నటువంటి పనులపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.